ఇదే ఇదే సాయి కొలువైన కోవెల సచ్చరితం సాయి సచ్చరితం.
ఓం శ్రీ సాయిరామ్. వరాల సాయి మందిరంలో శ్రీ సాయి సచ్చరిత మహాయజ్ఞం ఈరోజు పదిహేనవ రోజు. మరొక మూడు రోజుల్లో తెలుగు సచ్చరిత ఆవిష్కృతమైనటువంటి శుభ సందర్భం. ఈ పదిహేను రోజులు కూడా baba మనందరినీ కూడా శ్రవణం అనేటువంటి సాగరాన ఓలలాడించారు. ఈసారి కూడా అద్భుతమైనటువంటి జ్ఞానరత్నాలను baba మనకు అందించారు. సచ్చరిత ఎంత స్వచ్ఛమైంది, ఎంత నిత్య నూతనమైంది అనడానికి ఈ పదిహేను రోజులుగా మనం వింటున్నటువంటి ఈ శ్రవణమే అందుకు నిదర్శనం. ఎందుకంటే అన్నీ కూడా మనం ఇంతకుముందు చదివిన లీలలే, చదివిన baba వాక్కులే అయినప్పటికీ కూడా వాటిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని, అంటే మనం ఎంత లోతుల్లోకి వెళితే అంత విస్తృతంగా baba తన ఒడిని చాచి తన దివ్యమైనటువంటి ఆ నూతన లోకంలోకి వారు తీసుకెళ్తారు. అంత అద్భుతమైనటువంటిది శ్రీ సాయి సచ్చరిత. సచ్చరితను ఎవరైతే ప్రాణప్రదంగా ప్రేమిస్తారో వారికి ఇక ప్రపంచంలో దేనిపైన కూడా మక్కువ ఉండదు. సచ్చరిత పైన జిజ్ఞాస పెరిగినా కొద్దీ మన బంధనాలు విడిపోతూ ఉంటాయి. అటువంటి అద్వితీయమైనటువంటిది శ్రీ సాయి సచ్చరిత. ప్రపంచంలో నువ్వు ఎలా వ్యవహరించాలి, ప్రపంచ బంధాలతో ఏ విధంగా నువ్వు అంటీ ముట్టనట్టు ఉండాలి, నీ పాత్ర ఏమిటి, నువ్వు అసలు దేనికోసం ఈ జీవిగా అవతరించావు, నీ జీవిత పరమార్థం ఏంటనేటువంటిది అత్యంత సులువైనటువంటి మార్గంలో సచ్చరిత మన జీవితాన్ని ఆవిష్కరిస్తుంది. మన జీవిత గమనాన్ని శ్రీ సాయి సచ్చరిత నిర్దేశిస్తుంది. మరి ఇంత విలువైనటువంటి అద్వితీయమైనటువంటి శ్రీ సాయి సచ్చరిత వార్షికోత్సవం సందర్భంగా మనందరము కూడా కొంత కృతజ్ఞత చాటుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. సచ్చరితను ప్రేమించేటువంటి వారు, సచ్చరిత పట్ల గౌరవంగా ఉండేటువంటి వాళ్ళు నిజంగా చాలా అరుదుగా ఉంటారు, చాలా తక్కువగా ఉంటారు. ఇందుకు నిదర్శనం ఏమిటో తెలుసా? మనము రెండు వారాలుగా వరాల సాయి మందిరంలో సచ్చరిత మహాయజ్ఞానికి సంబంధించి అద్వితీయమైనటువంటి కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాం. చేస్తుంటే సచ్చరితకు సంబంధించి కొంత దక్షిణ మనం పెట్టాం. అది సచ్చరిత గౌరవార్థం, అదేవిధంగా సచ్చరిత పేరు మీద జరిగేటువంటి అనేక కార్యక్రమాలకు అది కొంత తోడ్పాటునిస్తుంది, sai టీవీ నిర్వహణకు కొంత ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో పెట్టాం. సచ్చరితను ప్రేమించేటువంటి వాళ్ళ సంఖ్య ఎంత తక్కువగా ఉంటుంది అనడానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే నిదర్శనం. ఎందుకంటే కోట్లాది మంది బాబాకు భక్తులు ఉండవచ్చు, కానీ బాబాను ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి వారు కొన్ని వందల సంఖ్యలోనే ఉంటారు. వారు ఎవరంటే సచ్చరితను ప్రాణప్రదంగా ప్రేమించేటువంటి వాళ్ళు సచ్చరిత తప్ప తమ జీవితంలో మరొకటి స్మరణకు రానటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఈరోజు వరాల sai మందిరంలో జరుగుతున్నటువంటి ఈ సచ్చరిత మహాయజ్ఞంలో పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా ఆ కోవకు సంబంధించినటువంటి వాళ్ళే. వారికి మించినటువంటి అదృష్టవంతులు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. నిజంగా ఇది ఎంత సంతోషదాయకమైనటువంటి విషయం అంటే, మనకు ఈరోజు ప్రపంచం ఎలా ఉంది, ఎక్కడైనా సరే ఈ పద్ పద్దెనిమిది రోజులు పన్నెండు రోజులు హోమాలు పెట్టి మీ చేతికి కంకణాలు కడతాం, మెడలో తాయి తెస్తామంటే వేల మంది క్యూలు కడతారు. అదంతా కూడా నీటి మీద గాలి బుడగలు లాంటివి అవన్నీ కూడా. కానీ ఈరోజు సచ్చరిత మహాయజ్ఞంలో పాల్గొన్నటువంటి ఈ రెండు వందల మందో మూడు వందల మందో ఎంత స్ట్రాంగ్ పిల్లర్స్ అంటే, వాళ్ళ జీవితాలకు ఎంత గొప్ప పునాదులు వేసుకున్నారంటే, సచ్చరితను ప్రాణప్రదంగా ప్రేమించుకున్న ప్రేమించేటువంటి వారి యొక్క జీవిత పునాదులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అటువంటి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. నిజంగా మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి వాళ్ళు. ఎందుకంటే సచ్చరితను అర్థం చేసుకోవడం, సచ్చరితను ప్రాణ సమానంగా ప్రేమించడం అనేటువంటిది అందరి వల్ల కాదది. కేవలము వెయ్యి మందిలో ఒక్కరికి కూడా అది అసాధ్యం. అందుకనే సచ్చరితను ప్రేమించేటువంటి వాళ్ళ సంఖ్య అంత తక్కువగా ఉంటుంది. బాబాను ఆరాధించి బాబా దగ్గర కోరికలు తీర్చుకునేటువంటి వాళ్ళ సంఖ్య అనంతంగా ఉంటుంది. సచ్చరితను ప్రేమించేటువంటి వాళ్ళ సంఖ్య పరిమితంగా ఉంటుంది. ఆ పరిమిత సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళే అదృష్టవంతులు. మనకు ఒక సామెత ఉంటుంది కదా, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అని చెప్పి. సచ్చరితను అర్థం చేసుకునేటువంటి వాళ్ళు ఆ కొద్ది మందైనా ఉన్నా సరే ఆ సచ్చరిత తల్లి సంతోషిస్తుంది. మనకు ఇంకా సమయం ఉంది, ఇంకా సచ్చరితను ప్రేమించేటువంటి వాళ్ళు ఇంకా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూడా గురువారం మీకు అవకాశం ఉంది. సచ్చరితకు గౌరవప్రదంగా వెయ్యి నూట పదహారు దక్షిణ సమర్పించి ఇక్కడ పద్దెనిమిది రోజుల పాటు పునీతం చేయబడ్డటువంటి సచ్చరితలను మీరు కూడా అందుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు మే పంతొమ్మిదవ తేదీ సచ్చరిత ఆవిష్కృతమైనటువంటి రోజు. ఆ రోజు ఎవరైతే సచ్చరిత కథలో పాల్గొంటారో, సచ్చరితను శ్రవణం చేస్తారో, మనము ఇళ్లల్లో ప్రతిరోజు సచ్చరిత పారాయణ చేసుకుంటాం. కానీ నిత్యము కూడా sai కథలను వినిపించేటువంటి sai టీవీ ప్రాంగణం. అంతేకాదు, వరాల సాయిలో ప్రతిరోజు కూడా అక్షరాలతో బాబాకు అభిషేకం జరుగుతుంది. సచ్చరితే ఇక్కడ ప్రధానమైనటువంటి పూజా వస్తువు.
అటువంటి ప్రాంగణంలో ఎవరైతే sai కథను వింటారో, ఎవరైతే ఉద్యాపన రోజు సచ్చరిత ఉద్యాపన రోజు ఇక్కడికి వస్తారో వాళ్ళ అదృష్టవంతులు. కాబట్టి అదృష్టాన్ని మీరు కూడా సొంతం చేసుకోవడానికి ఇక్కడ రావడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం సచ్చరితకు అష్టోత్తర పూజను మనం ప్రారంభించుకుందాం.
శ్రీ sai సచ్చరిత్ర మహాయజ్ఞాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూల అక్షంతలు వేసి నమస్కరించుకోండి. మనం ముందుగా ఈ కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం శ్రీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషా భూమిం బారక ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వైపేసేయండి. యాశివో నామరూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణుత్సాం సర్వతో జయమంగళం. కుడి చేయి ముగ్గు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. చేది మమ ఉపాత సమస్త దీక్షే ద్వారా శ్రీ పరమేశ్వరాముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రార్థమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబోదీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణ హరి అర్చన సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖ మాసే శుక్లపక్షే పాడ్యమి తిథౌ బృహస్పతి వాసరే కృతికా నక్షత్రే శుభయోగే శుభకర్ణ ఏవంగన విశేష నిష్ఠాయాం శుభతిథౌ sai గోత్రోద్భవస్య sai టీవీ నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి సార్. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సాయినాథ దేవతాముద్దిశ్య శ్రీ సాయినాథ ప్రసాద సిద్ధ్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కరిష్యే.
మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం.
మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని తాకండి. కలశానికి కొంచెం గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. కలశంలో పూల అక్షంతలు వేయండి. కలశం పైన కుడి చేపెట్టండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మమధ్యే మాతృగణా స్మృతః కుక్షౌ తు సాగర సర్వే సప్తదీప వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేద దర్పణః అంగశ సర్వే కలశంభు సమాశ్రితః. ఇప్పుడు కలశంలో నీటిని పూతోటి తిప్పుతూ ఉండండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సాయినాథ సచ్చరిత్ర పూజామహం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవాం సంప్రోక్ష ఆత్మానాం చ సంప్రోక్ష. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమాస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం త్వం నమామి.
ఆనందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తస్యమాస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాది సాక్షిభూతిం సాయినాథం త్రిగుణరహితం సద్గురుత్వం నమామి. త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ.
త్వమేవ మాతా పితా త్వమేవ త్వమేవ బంధు సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. మనం ఇప్పుడు సువర్ణ పుష్పాలతోటి సచ్చరిత్రకు అష్టోత్తరం చేసుకుందాం. ఓం శ్రీ sai సచ్చరితనే నమః. ఓం లీలామానుష చరితాయై నమః. ఓం పరమాత్మ స్వరూపిణే నమః. ఓం ఇష్టదేవతాదర్శినే నమః. ఓం నిత్యపారాయణాయై నమః. ఓం అక్షర సంజీవినే నమః. ఓం నామస్మరణే నమః. ఓం కథాకీర్తనాయై నమః. ఓం శ్రవణానందకరాయై నమః. ఓం జీవోద్ధరిణే నమః. ఓం జీవరక్షణాయై నమః. ఓం భక్తానుగ్రహాయై నమః. ఓం భక్తలోక సంరక్షకాయై నమః. ఓం ఆనందప్రదాయినే నమః. ఓం అభయప్రదాయై నమః. ఓం లీలాస్వరూపిణే నమః. ఓం నిత్యసత్యాయై నమః. ఓం సత్యప్రబోధినే నమః. ఓం మాతృస్వరూపిణే నమః. ఓం కష్టనివారిణే నమః. ఓం మాయా వినాశకాయై నమః. ఓం రాగద్వేష నివారిణే నమః. ఓం ప్రేమప్రదాయినే నమః. ఓం sai చరణారవిందాయై నమః. ఓం సత్ప్రవర్తన ప్రదాయినే నమః. ఓం వైరాగ్యకరాయై నమః. ఓం మహామహిమాన్వితాయై నమః. ఓం విజ్ఞానప్రదాయినే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం సంతానప్రదాయినే నమః. ఓం రోగపీడ నివారిణే నమః. ఓం మార్గదర్శినే నమః. ఓం పరమార్థప్రాప్తినే నమః. ఓం సుఖప్రదాయినే నమః. ఓం పాప ప్రక్షాళనాయై నమః. ఓం భవభయ నివారిణే నమః. ఓం ఐశ్వర్యప్రదాయినే నమః. ఓం మనోవృత్తిశాంతాయై నమః. ఓం నిత్యనూతనాయై నమః. ఓం నిత్యసాయి సాంగత్యనే నమః.
ఓం భక్తిప్రదాయై నమః. ఓం వచనామృతాయై నమః. ఓం తాపత్రయ నివారణాయై నమః. ఓం నిర్విశేషసుఖాయై నమః. ఓం శ్రద్ధాప్రదాయినే నమః. ఓం సబూరి జాగృతినే నమః. ఓం రుణానుబంధాయై నమః. ఓం శరణాగతాయై నమః. ఓం శక్తిప్రదాయినే నమః. ఓం నవవిధ భక్తిప్రదాయినే నమః. ఓం దుఃఖ నివారణాయై నమః. ఓం దయామూర్తినే నమః. ఓం మనోభీష్టప్రదాయై నమః. ఓం కల్పతరుణ్యే నమః. ఓం ఆత్మసాక్షాత్కారిణే నమః. ఓం మోక్షప్రదాయినే నమః. ఓం విజయప్రదాయినే నమః. ఓం మృత్యుంజయనే నమః. ఓం జనన మరణ చక్ర నివారిణే నమః. ఓం సత్సంగాయై నమః. ఓం సద్గురుస్వరూపిణే నమః. ఓం sai ఆత్మస్వరూపాయై నమః. ఓం సర్వశాస్త్ర సమ్మతాయై నమః. ఓం పరమప్రాప్తినే నమః. ఓం సులభ సాధనాయై నమః. ఓం సకల దేవతాదర్శినే నమః. ఓం పుణ్యతీర్థాయై నమః. ఓం అష్టభావ ప్రకటితాయై నమః. ఓం యోగక్షేమప్రదాయై నమః. ఓం సుఖశాంతిప్రదాయై నమః. ఓం సురక్షితాయై నమః. ఓం అరిషడ్వర్గ నిర్మూలినే నమః. ఓం ఇంద్రియ నిశ్చలాయై నమః. ఓం అంతరంగ పరిశుద్ధాయై నమః. ఓం దివ్యానుభూతిప్రదాయై నమః. ఓం సదా సద్విచారాయై నమః. ఓం ధైర్యస్థైర్యప్రదాయినే నమః. ఓం అపమృత్యు నివారణాయై నమః. ఓం బ్రహ్మజ్ఞానినే నమః. ఓం కర్మ నివారిణే నమః. ఓం సకల సద్గ్రంథ స్వరూపిణే నమః. ఓం వినోద విలసితాయై నమః. ఓం విషయ విరక్తికరాయై నమః. ఓం దృఢచిత్తప్రదాయినే నమః. ఓం బుద్ధిప్రకాశితాయై నమః. ఓం అగణిత లీలారూపిణే నమః. ఓం దీనజన ఉద్ధరిణే నమః. ఓం కృపాసాగరాయై నమః. ఓం స్వానందప్రదాయై నమః. ఓం స్వానుభవప్రదాయై నమః. ఓం గ్రహపీడ నివారిణే నమః. ఓం నిరాడంబరాయై నమః. ఓం విఘ్న నివారణాయై నమః. ఓం సగుణ నిరాకారాయై నమః. ఓం సంకల్పసాకారాయై నమః. ఓం అహంకార నిర్మూలనాయై నమః. ఓం కరుణాసాగరాయై నమః. ఓం దయామయినే నమః. ఓం విశ్వాసప్రదాయినే నమః. ఓం కైవల్యప్రదాయినే నమః. ఓం కళ్యాణకారిణే నమః. ఓం సకలశుభప్రదాయినే నమః. ఓం ఆనందస్వరూపిణే నమః. ఓం సచ్చిదానందరూపాయై నమః. ఓం నిత్యసత్యచరితాయై నమః. ఓం అనంతలీలాప్రవాహినే నమః. ఓం ఆప్తమిత్రాయై నమః. ఓం sai కృపాప్రదాయినే నమః. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపాన్ని చూపెట్టండి. వనస్పతి సమోద్భూతో గండాఢ్యో గంధముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయై నమః. ధూపమార్గ్రాపయామి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా దీపం గృహాన దేవేశ త్రైలోక్య తిమిరాపహ. ఓం శ్రీ సాయినాథాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమన్యం సమర్పయామి. నైవేద్యం.
నైవేద్యం. ఓం భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం త్వర్దేన పరిశించామి అమృతమస్తు అమృతోర్పణమసి. ఓం శ్రీ సాయినాథాయ నమః. అవసరార్థం నారికేళ కదిరిఫల గూఢోపహారం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. తాంబూలం పూగిఫల సమాయుక్తం నాగవల్లి దళైరుత్యం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ సాయినాథాయ నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం.
జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
జ్ఞానహారతి జ్ఞానజ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
నిత్యం నీ లీలా పఠనంలో మేముంటాము, నీ మధుర వచనాలతో మైమరచిపోతాము, నీ తోడుగా భక్తి ప్రేమలను పెంచుకున్నాము.
మాలో వెలిగిన జ్ఞాన జ్యోతులతో హారతి, జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
sai ఆత్మను నీలో నింపుకుంటివి, తనివి తీర సాయిని దర్శింపజేస్తివి.
కష్టాలను దుఃఖాలను తరిమి కొడితివి, దయగల తల్లి నీకు ప్రేమహారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
మా కర్మలన్నీ తొలగించి కరుణించినావమ్మ, శాంతి సౌఖ్యాలను అందించినావమ్మ, జీవన నావను దరి చేర్చిన నీకు
కర్పూర హారతితో నీరాజనం. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి. జ్ఞానహారతి జ్ఞాన జ్యోతుల హారతి, sai స్వరూపమా నీకు పూలహారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి, సచ్చరితం నీకు జ్ఞాన జ్యోతుల హారతి.
పూల అక్షంతలు తీసుకోండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇదే ఇదే sai కొలువైన కోవెల. సచ్చరితం sai సచ్చరితం,
ఇదే సత్యం నిత్యం sai చరితం.
శ్రీ sai చరితం, శ్రీ sai చరితం.